గుంటూరులోని సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ వలీ మాట్లాడుతూ, రేపు గుంటూరుకు రానున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళగిరిలోని 72 ఎకరాల అంజుమన్ భూములపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. అభివృద్ధి పేరుతో అంజుమన్ సంస్థ భూములను ల్యాండ్ పూలింగ్ చేయాలనే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. అంజుమన్ సంస్థ చైర్మన్ గా, వక్ఫ్ బోర్డు డైరెక్టర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ సీఎం చంద్రబాబుతో చర్చించి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేలా చొరవ చూపాలని అన్నారు.
ఏదైతే గుంటూరు జిల్లా మంగళగిరి చినకాకాని దగ్గర ఉన్న అంజుమన్ సంస్థకు సంబంధించిన 72 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఆ 72 ఎకరాలని ఏదైతే ల్యాండ్ పూలింగ్ కింద తీసుకొని ఇండస్ట్రియల్ కారిడార్ బాగుంటుందని సూచన చేయడాన్ని మేము సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము, ఖండిస్తా ఉన్నాము. ఏదైతే గతంలో ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంజుమన్ సంస్థ చేస్తున్న దాని మీద అనేక పోరాటాలు చేశారు. మేము ఇప్పుడు నజీర్ అహ్మద్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు అంజుమన్ సంస్థకి చైర్మన్ గా ఉన్నారు, వక్ఫ్ బోర్డుకి డైరెక్టర్ గా ఉన్నారు. కాబట్టి ఈ విషయం మీకు తెలియకుండానే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా ఈ యొక్క స్థలం సంబంధించింది ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా అడుగుతా ఉన్నాము, రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా గుంటూరు పర్యటనకు రాబోతా ఉన్నారు. నజీర్ అహ్మద్ గారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చేత ఈ విషయం మీద స్పష్టత ఇవ్వాల్సిందే. నజీర్ అహ్మద్ గారు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి చేత ఈ యొక్క వక్ఫ్ బోర్డు స్థలాన్ని మేము తీసుకోవటం లేదు అని స్పష్టం చేయాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత కూడా నజీర్ అహ్మద్ గారి మీద ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నాము, నారా లోకేష్ గారు కానివ్వండి, కూటమి పెద్దలకు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, ల్యాండ్ పూలింగ్ పేరుతో 30,000 ఎకరాలు ఇప్పటికే అమరావతి రాజధాని ప్రాంతంలో మీరు తీసుకున్నారు. మరో 40,000 ఎకరాలు మీరు ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకోబోతా ఉన్నారు. అవసరమైతే ఆ స్థలాల్లో మీరు ల్యాండ్ పూలింగ్ చేసిన స్థలాల్లో మీరు అవసరమైన పరిశ్రమలకు ఇచ్చుకోవాలి తప్పించి, ఏదైతే దేవాదాయ శాఖ సంబంధించినవి కానివ్వండి, మైనార్టీ క్రిస్టియన్ శాఖ సంబంధించినవి కానివ్వండి, ముస్లిం వక్ఫ్ బోర్డు సంబంధించిన స్థలాలు కానివ్వండి, మీరు ఎలా ఇస్తారని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాము. మీరేమన్నా ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకుంటే గనక ఖచ్చితంగా సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో భారీ ఆందోళన కార్యక్రమాలను కూడా చేపడతాము. ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు స్థలాన్ని, ఏదైతే అంజుమన్ స్థలాన్ని మీరు కనుక ప్రైవేటీకరణ చేసే చర్యలు వెనక్కి తీసుకోవాలి. రేపు చంద్రబాబు గారు గుంటూరు వస్తున్న సందర్భంగా దీని మీద స్పష్టమైన ప్రకటన నజీర్ అహ్మద్ గారు చేపించాలని మేము కోరుతా ఉన్నాము. వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రం పోరాటం దిశగా అడుగులు వేస్తామని తెలియజేస్తా ఉన్నాము.